Are nineties నన్ను టీనేజర్స్ నన్ను అభిమానించిన అందరికీ కూడా తమ్ముళ్ళు ఒక పాట నేను ర- రమణకి చెప్పి రాయించాను. రమ Ramana was by then he was Sybase అని ఒక I IT company ఉండేది. So half I think close to billion dollar company, half a billion dollar company, దానికి సీఈఓ తను. సో తను సరదాగా మ్యూజిక్ చేసుకుంటే తన పరిచయం అయ్యి నాకు తనతో కూర్చున్నప్పుడు నేను చెప్పాను, if you want to know who I am, you just have to wait and see. దాంట్లో ఈ సాంగ్ మళ్ళీ అది పెట్టారు కదా దీంట్లో, అది ఎందుకు పెట్టాను ఆ పా ఆ లైన్స్ అంటే, మనల్ని అందరూ ఎదుగుతున్న నన్నే కాదు ఎదుగుతున్న ప్రతి వాడిని నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు చెప్తానే ఉంటారు మనకి. They undermine our dreams, they crush our dreams, they undermine our ability. నాకేమనిపించింది, who the hell are you to undermine my dreams, who the hell are you to crush my dreams? నువ్వెవరివిరా మాట్లాడటానికి? Who the hell are you? If you want know who I am, you just have to wait and see what I'm going to become. నువ్వు అనుకున్నట్టుగా నేను ఉండను, నేను అనుకున్నట్టుగా ఉంటాను. ఇదే ఇది ఏంటంటే ఇది నా కోసం పెట్టుకోలేదు. ఇది నేను చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాను, చిన్న టౌన్స్లో పెరిగాం, అన్ని ఫ్యాసినేషన్లే. ఓ పెద్ద డాట్సన్ కారు వెళ్తే నోరు ఎప్పించుకుని చూసాం, అరే వీళ్ళు ఎలా కొనుక్కుంటారు ఈ ఫారిన్ కార్లు అనుకునేవాళ్ళు చిన్నప్పుడు. అలాగే హాలీవుడ్లో సినిమాలు చేస్తుంటే క్లింట్ ఈస్ట్వుడ్ సినిమాలు వెళ్ళి అలా నోరు తెచ్చుకుని చూసిన వీళ్ళు ఇలా చేస్తారు, వీళ్ళు వీళ్ళు తుపాకులు ఇలా తిప్పుతారు అనుకునేవాళ్ళు. అంటే నువ్వు కల కంటే కంటే అది జరిగిపోద్ది. సో అలా అందుకనే నేను మీ అందరికీ చెప్పేది parting lines, don't kill your dreams, no matter who you are, no matter what you are. డబ్బులు ఉన్నాయా లేదా, కలలు కంట మటుకు ఆపకండి. ఎవరు మీ కలలను తొక్కే హక్కు ఎవరికి లేదు. ఎవరు కూడా మీ ఎబిలిటీని డిసైడ్ చేయనివ్వకండి మిమ్మల్ని. మీ ఎబిలిటీ మీద మీరు ఎంత కష్టపడి పిండే కొద్ది రొట్టె అంటాం కదా, it's all about your మెహనత్. మీరు ఎంత శ్రమ పడతారో, ఎంత టీం వర్క్ చేస్తారో, సక్సెస్ వెంటనే రాకపోవచ్చు, కానీ one day it will chase you. Success is nothing but a by product of your hard work, by product of your perseverance, it's a by product of your resilience. ఇవన్నీ చూపించారు సుజిత్ కానీ తమన్ కానీ, this entire team, kudos to you all. What what a brilliant job you have done. One healing ఏంటంటే మనం కూర్చోబెట్టి imagine this kind of celebration లేదు, ఏం జరుగుతుందంటే ఇలాంటి సినిమాలకి వెళ్ళి మనం ఏం చేస్తాం, గొంతెత్తి అరుస్తాం, చప్పట్లు కొడతాం, ఫ్రెండ్స్తో పంచుకుంటాం. It's like a rock show. It's not just a movie, it's rock show. చప్పట్లు కొట్టుకుంటాం, కింద పడతాం, మీద పడతాం, నవ్వుతాం. హీరో కొడితే మనం ఆనందిస్తాం, హీరో పట్టుకొని చనిపోతే మనం ఏడుస్తాం, మన హీరో దాని కుటుంబానికి చనిపో ఏడుస్తాం. ఈ హై ఇందాక తమన్ని ఎవరు మీరు ఎవరో మీరు స్టెరాయిడ్స్ మీద ఉండి చేశారంటే music is the highest steroid.
Creation is highest steroid. ఈ క్రియేటివ్ మైండ్ సెట్ ఉన్నోడికి, ఆర్ట్ ఫామ్స్ ఉన్న మ్యాడ్నెస్ ఉన్నోడికి ఏ స్టెరాయిడ్, ఏ గాంజా ఏది అవసరం లేదు. You you feel it here. మీరు ఇంటాక్సికెన్స్ వల్ల మనం ఏదో అవుద్ది అనుకుంటే ఏమీ జరగదు. If you really get into the work, ఈ టీం అది ప్రూవ్ చేసింది. నాకు అది తమన్ కానీ నాకు సుజిత్ గారు చూస్తే నాకు అది అనిపించింది. What a brilliant hard work all of you had done, and I wish you very best. To and one more time to all of you. అంటే సుజీత్ నాకు తెలుసు, సుజీత్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో. వెనక్కి వెళ్ళిపోయి తగ్గు తవ్వుకు నాకు చిన్నప్పుడు అలాగే ఉండాడు, నేను కూడా వెనక్కి వెళ్ళిపోయాను. అలా ఉండి ఇలా ముందుకు వచ్చాను. నేను కూడా తప్పించుకునేవాడిని, ఎవరు కనిపించుకోండి ఇంట్లో. అలా షూటింగ్ అయితే ఇప్పటికీ కూడా చూశారు కదా, నాకు ఆడియో ఫంక్షన్ రావాలంటే నిన్న చూశారు, నాలో ఏదో అపరిచితున్నాడు నా మీద మీ మీద వస్తూ ఉంటే చూశాను. అంటే నేను చిరంజీవి గారి ముందు ఇలా పెట్టి ఇలా కూర్చున్నాను, వైట్ షర్ట్ వేసుకొని, ఈ చూడండి అపరిచితుల్లో ఎలా తయారైపోయాడని చెప్పి మళ్ళీ కత్తి పెట్టుకుని రెండు చూపిస్తాను. నాకు నా టీంలో ఎవరో పెట్టారు. అంటే మనలో ప్రతి ఒక్కరిలో ఒక లోపల, అంటే మన మనకంటే పెద్దవాళ్ళని చూడగానే ఏమనిపిస్తుంది, ఇట్లా ఇలా పెట్టి కాళ్ళు ఎగరేయం కదా ఆటోమేటిక్గా వణికి ఇప్పుడు. అందుకని నాకు ఈ మైండ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. సుజీత్ లాంటి వాళ్ళు కానీ తమన్ లాంటి వీళ్ళకి they don't want to exhibit, they want you to enjoy, they want you to enjoy their creation. And we have enjoyed a lot, Sujeeth and Thaman and Ravindran ji, మన రవికే చంద్రన్ గారు. You have done a fabulous job, sir. What a fabulous job you have done. He's a, a celluloid poet here. So మీలాంటి వాళ్ళకి పద్మశ్రీ రావాలి సార్, మీలాంటి వాళ్ళకి. They are here to learn a lot and I think I took a lot of time. అలాగే ముఖ్యంగా జస్ట్ పార్టింగ్ వర్డ్స్ మా అభిమానులందరికీ, నేను సినిమా అంటే అంటే నేనేమనుకుంటానంటే సినిమా నేను ఎప్పుడు సినిమాల్లో ఒక హోల్సమ్ సినిమాలు చేయాలని ప్రయత్నం చేస్తాను. ఒకసారి కెమెరామెన్కి నాకు గొడవ అయ్యేది ఖుషీలో, కొన్ని డ్రెస్సులు ఇట్లా వేసుకోకూడదు ఇలా అంటే, నేనేంటే నా సినిమాకి అందరూ చిన్నపిల్లలు అందరూ వస్తారు, ఫ్యామిలీస్ వస్తారు, ఇలా ఉండకూడదు. నేను వైలెన్స్ ఎక్కువ పెద్ద సజెస్టివ్గా చెప్తాను వైలెన్స్, కానీ టూ టూ డికేట్స్ తర్వాత ఈ వైలెన్స్ చాలా మామూలుగా చిన్న చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేసే వైలెన్స్ అయిపోయింది. ఇంత అలవాటు అయిపోయింది వైలెన్స్ చూడటం. సో నాకు ఈ ఈ సినిమాకి సంబంధించి ఈ ఫ్యూచర్ వరల్డ్కి, ఫ్యూచర్ ప్రీక్వెల్ కానీ సీక్వెల్ కానీ దీని మీద కూర్చుంటాం. మీ సుజీత్ అండ్ తమన్ ముందు మేము ముగ్గురం కూర్చొని, ఎందుకంటే ఇది purely Thaman's creation, sorry Sujeeth creation అది. తమన్ దాన్ని మ్యూ మ్యూజికల్గా తీసుకొచ్చాడు. సో ఇవన్నీ కూర్చోబెట్టి భవిష్యత్తులో ఎలా చేయాలి, దీన్ని ఏ విధంగా చేయాలి, నాకున్న తక్కువ టైంని ఎక్కువగా ఎలా చేయగలగాలి, ఇవన్నీ చూసుకొని అభిమానులందరికీ కూడా మీరు ఇలాంటి సినిమా కోరుకున్నారు, నా నన్ను ఇలా చూడాలని మీలో కొంతమంది వచ్చి సినిమా తీశారు, సుజీత్ are Thaman. So మీ అందరి కోసం will be I will be part of this O G universe. అంటే మొన్న నా కొడుకు అడుగుతున్నాడు అకీరా, నాన్న I like Deena, I like Harish Uthaman character, ఎలా బతుకుతాడంటారు. అది సుజీత్కి వదిలేస్తే బతికిస్తే బతికిచ్చేస్తాడు అన్న. నా like him, I like his performance. అరే తను ఎందుకు చంపేశారు అన్న. లేదురా సుజిత్కి అంటే లేదు ఆర్టరీ తెగిపోయింది, లేదు దానికి కట్టు కడతాలే పర్లేదు. అంటే క్రియేషన్ is so beautiful. లేదు అంటే దాని ముందుకు అదే తీస్తాడు అతను, ఆ క్యారెక్టర్ లేదనుకుంటే. So it's all possible, that's the beauty of creation. So నా అభిమానులందరికీ, నా అభిమానులు చెప్పుకున్న చిన్న చిన్నగా ఉంటుంది, ఎందుకంటే cinema is for all, not just confined to one hero or something. నేను అందరి హీరోల సినిమాలు చూస్తాను. నేను I appreciate each and every hero's hard work. మన కాంతారా కూడా టికెట్స్ చూడకూడదంటే అరే మన కలప మన కలిపేద్దరు మన మన ఆర్ట్ ఫామ్ దయచేసి అలా చేయకండి. దాన్ని ఏదో కొద్ది అంటే మీరు ఎప్పుడు నేనేం చూస్తానంటే ఒక పది మంది చేసిన తప్పుకి కోటి మందికి ఎలా అప్లై చేస్తాం. So art should unite us, art should spread, art should not divide us, art should not split us. This is the beauty of it. So అందుకని ఇది cut across all the countries, స్టేట్స్కి వెళ్ళి, మన డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళి ఈ సినిమా ఇంత ఘనంగా చేసుకున్నందుకు, అంటే నేను నా కన్నీళ్ళు వచ్చి నిజంగా థియేటర్లో ఏడుస్తూ ఉంటే పాపం నేను మీకు ఎంత మీ ఆకలిని తీర్చలేకపోయిన బాధ ఉండేది నాకు ఎప్పుడు. అది మీరు ఇది కదా కోరుకుంటే నేను ఇవ్వలేకపోయాను, నాకు ఎప్పుడు బాధ ఉండేది. బట్ నేను సినిమా కంటే పెద్ద చేస్తున్నాను, నేను చేస్తుంది పాలిటిక్స్, టఫ్ జాబ్. సినిమాల్లో విలన్స్ గొడవ పడేయటం అన్నీ ఈజీ, మంచిగా ఉంటే. రియల్ లైఫ్ అలా ఉండదు, తలగిరిపోవచ్చు కూడా. సెకండ్ హాఫ్లో విలన్ తలగిరిపోయినట్టు. But I was willing to take that extra extra risk because only for the love for my nation.
నా పిచ్చి నాకు నా దేశం. అందుకని అలాంటి నేను ఉండిపోయి నేను సినిమాని ఎక్కడో మైండ్లో వెనకాల పెట్టాను, బ్యాక్ బర్నర్లో పెట్టాను, చూ- చూద్దాం ఉంటే ఉంటుంది, లేదు మన చేతిలో లేదని. అలాంటి సినిమాని మళ్ళీ పాలిటిక్స్ నువ్వు ఇలా కొడితే మేము మేము ఇలా కొడతాం అని చెప్పి నాకు చూపించారు వీళ్ళిద్దరు, తమన్ కానీ. సో అందుకని దాన్ని అభిమానులు ఇంత రిసీవ్ చేసుకున్నందుకు ఈ మీ ప్రేమ అంతా నాకంటే కూడా వాళ్ళిద్దరికి చూపించండి, ఎంటైర్ టీంకి చూపించండి. అభిమానులందరినీ అదే కోరుకుంటున్నాను. అండ్ అందరి హీరోల అభిమానులకు కూడా నేనేం కోరుకున్నానంటే, let me tell you, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, always I love whom you adore. మీరు ఏ హీరో కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కానీ, అల్లు అర్జున్ దగ్గర నుంచి కానీ, ప్రభాస్ గారి దగ్గర నుంచి కానీ, చిరంజీవి గారు కానీ, ఎవరైనా సరే, రామ్ చరణ్ గారు కానీ, నాని గారు కావచ్చు, any hero, any language hero, మనస్ఫూర్తిగా I enjoy their work, I appreciate their work. ఎందుకంటే నేను కళ, నేను నాకు నా ఆర్ట్ ఫామ్, నేను ఆర్ట్ని ప్రేమించేవాడిని. మనసు ఇంకొక హీరోని ద్వేషిస్తున్నాడంటే ఇక్కడ మనసు సరిగ్గా లేదని అర్థం. అందుకని నాకు అలాంటి ఎప్పుడు థాట్స్ ఉన్నాయి. అందుకని అందరి హీరోల అభిమానులకి my advice is, including నా అభిమానులతో సహా, stop doing this fan wars, stop doing this fan wars. అంటే మీకు ఎందుకు చెప్తాను.